యాత్రకు 24వ తారీఖు ఇక్కడ చేరడం జరిగింది. మా పిల్లలు భయపెట్టినట్టుగా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు. అందరం చాలా సంతోషంగా, ఒక సంతోషమే కాదు, దేవాలయంతో పాటు విహార యాత్రకు వెళ్ళినట్టుగా సంతోషంగా ఉన్నాం. మనం భయపడినంత ఏదో ఇక్కడ చలి ఉంటుందని అందరూ భయపెట్టిన చలి లేదు. ఆ చలి ఉన్నా మర్చిపోయే ఆ శక్తి అనుభూతిని ఇచ్చారు స్వామి గారు ప్లస్ గాయత్రి గారు. శివుడు చాలా చక్కగా ఉందమ్మా. ఎవరు వచ్చినా ఇటువంటి యాత్ర చూసిన మా జన్మలో ఇది ఫస్ట్ సారిగా నేను భావిస్తున్నాను. ఓకే అమ్మా.
9 నిద్రలకు సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు కదండి?
నిద్రకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేవమ్మా. 8 నిద్రలు సాఫీగా సాగిపోయినాయి. ఇంకొక నిద్ర రేపు అవుతుంది. రేపు మనము అక్కడికి దేవాలయాన్ని మనం అయోధ్యకు వెళ్ళి వచ్చిన తర్వాత ఎల్లుండి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. ఎలాంటి ఇబ్బందులు లేవు.
Thank you so much అండి రెడ్డి గారు. అమ్మ మీరేమైనా మాట్లాడతారు? అవునా?